సీరియస్ రేపు కొట్టినే కొట్టదు ఈ క్లాస్ నుంచి వెళ్ళాక, అసలే రౌడీలాగా ఉంది. సో భయము ఊహ వలన కావచ్చు, నోట్లో ఏలు పెట్టండి, ఊహ వలన కావచ్చు, జరిగిన సంఘటన వల్ల కావచ్చు. మనం రోడ్డు మీద వెళ్తాను, మనం రోడ్డు మీద వెళ్తా అంటే ఒక యాక్సిడెంట్ కనబడ్డది, యాక్సిడెంట్ కనబడ్డది. యాక్సిడెంట్ చూసినప్పుడు నీ మదిలో రికార్డ్ అయిపోద్ది, కింద పడి వాళ్ళు గిలగిల కొట్టుకోవడం, రక్తం కారడం, ఒక ఇన్సిడెంట్. రెండోది నీకే యాక్సిడెంట్ అయింది. సో నువ్వు వెళ్తున్నప్పుడు నీకు జరిగిన యాక్సిడెంట్ దగ్గరికి వెళ్తే అది జరిగిన సంఘటన వల్ల కావచ్చు. నీకు ఆ ప్లేస్లోకి వెళ్ళావు, చమన్ దగ్గరికి వెళ్ళావు, రామన్ చమన్ దగ్గర యాక్సిడెంట్ అయింది. నీకు అక్కడికి వెళ్ళగానే నీకు తెలియకుండానే నీ మొదలు నిన్నే నీ మెదడు నిన్ను హెచ్చరిస్తుంది, నీ మనసు నిన్ను కాన్షియస్ చేస్తుంది, యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్త. అదే అక్కడ సంఘటన చూసినప్పుడు కూడా ఇక్కడ కుక్క అడ్డం వచ్చింది, వాడు పడిపోయారు, వాళ్ళకి దెబ్బ తగిలిందని నీ మా మెదడులో సెమీ అన్కాన్షియస్ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి ఉండి మళ్ళీ అది బయటకు వచ్చి కనబడుతుంది. సంఘటన వల్ల కావచ్చు, దాన్ని నువ్వు ఊహించుకున్నావు, ఆ రోజు వాడు పడిపోయి దెబ్బలు తగిలి నువ్వు ఊహించుకుని మళ్ళీ నీకు సో ఆటోమేటిక్గా ఏమైంది, నీకు తెలియకుండానే నీ శరీరంలో భయం ఏర్పడిపోద్ది. An intensely unpleasant emotion in response to perceiving or recognizing a danger or threat. నీకు తెలియకుండా ఊహించుకోవడం వల్ల కానీ, లేకపోతే జరిగిన సంఘటన వల్ల కానీ, థ్రెట్ వల్ల కానీ, డేంజర్ వల్ల కానీ ఏర్పడింది. ఇక్కడ చూడండి కింద ఇచ్చారు, amygdala in brain alerts your nervous system which sets your body's fear response into action. నీకు ఏర్పడిన భయాన్ని అమిగ్దాలా ఫైట్ ఆర్ ఫ్లైట్ అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్. ఫైట్ అంటే ఆ కుక్క మీద ఎదురు తిరగడం, రాయి పట్టుకుని ఎదురు కర్ర పట్టుకుని ఏ అరవడం, లేదనుకో తోక ముడిచి మనమే పారిపోతాం. రెండే పనులు చేస్తాం సృష్టిలో ఎవరైనా చేస్తారు. కాకపోతే అమిగ్దాలా మనిషిని ఏం చేస్తుంది, ఆలోచింపజేయడానికి ప్రేరేపిస్తుంది. జంతువులకు ఆలోచన లేదు. ఆ సింహం కుక్క కనబడ్డాయి అనుకోండి, పారిపోయే కుక్క ఇటు పారిపోతే ఎదురు తిరిగే కుక్క. మనం ఆలోచిస్తాం, మనం కుక్క సింహాన్ని నుంచి మనం తప్పించుకొని చెట్టు ఎక్కొచ్చా, అదే పెద్ద చిరుతపులి అయితే చెట్టు ఎక్కితే చెట్టు కూడా ఎక్కుద్ది కదా, ఇలా ఆలోచించి మనం ఆలోచిస్తాం. కానీ వాటికి యానిమల్స్కి లేదు. సో ఇది భయం అంటే. భయం యొక్క లక్షణాలు ఏంటి? మానస చదువు, చదువు, నిలబడు, లేగు, క్లాస్ ఫస్ట్, చదువు, లేగు, నిలబడు.
దగ్గరికి వెళ్ళి చూడమ్మా.
లేచి గట్టిగా చదవాలి.
మానస, దగ్గరికి వెళ్ళి చూడు.
భయం యొక్క లక్షణాలు నీకేమున్నాయి చెప్పు, అందులో ఏమున్నాయి?
నిలబడమ్మా.
నిలబడు మానస.
చెమటలు పడుతున్నాయా?
నిలబడాలి ఫస్ట్.
దిగులు.
ఎస్
గట్టిగా చెప్పు.
ఓకే, కూర్చో. నాన్న నువ్వు చదువులే.
భయం చెమటలు పట్టడం, కంట్లో సెగలు రావడం.
ఆగు. సో భయం ఉన్నవాడికి ఏమైంది? చెమటలు పెట్టేస్తాయి, ప్రెషర్స్ వచ్చేస్తాయి, బాడీ అంతా హాట్ ప్రెషర్, వేడి వేడి కనిపిస్తుంది.
ఆతురత.
యాంగ్షియస్ అంటే ఏదో జరిగిపోతుంది ఒకటి నీకు తెలియని ఆతృతతో ఉంటుంది.
ఆందోళన చెందడం.
అప్రహెన్సివ్, నీకు తెలియకుండానే నువ్వు ఏమన్నా అయిపోతుందేమో అని ఆందోళన చెందుతాను.
దిగులు వేలుట.
దిగులు లేక వెరవట, ఫ్రైటెండ్, భయపడిపోయినావు.
భయపడటం.
నర్వస్, నారాజు అయిన నారాజు అంటారు మన తెలంగాణ భాషలో, అయ్యి బాగా నారాజు అయిపోయినారు అంటారు. అంటే నర్వస్ వీక్నెస్ లాగా అయిపోయి మనిషి ఇది అయిపోతాడు.
భయపడ్డాను.
స్కేర్డ్ అంటే పూర్తిగా ముందే భయపడిపోయింది. భయపడటం వేరు, భయపడ్డం వేరు. భయపడ్డాడు అంటే పాస్ట్ టెన్స్, భయపడటం అంటే ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్టు.
ఆశ్చర్యపోవడం.
షాక్, ఏంటి మనాది యాక్సిడెంట్ అయిందా, ఎక్కడైంది, ఏంటి మన మన భారతదేశ విమానం కూలిపోయిందా, ఎట్లా కూలిపోయింది అంటే మనం ఆశ్చర్యపోతాం, ఒక షాక్ గురైపోతాం.
అనుమానాస్పదంగా.
సస్పిషియస్. ఈ కాడి నుంచి ఏదైనా చేయాలంటే నీకు ముందు మనసులో అనుమానం మొదలైద్ది. భయం యొక్క లక్షణాల్లో ఏదైనా ప్రతిదాన్ని నువ్వు అనుమానిస్తావు, దేనికి వెళ్ళలేవు.
పిరికితనం.
లాస్ట్కి ఏమైపోతావు, టిమిడ్ అయిపోతావు, పిరికితనం వచ్చేస్తుంది. కాబట్టి నువ్వేం చేయలేవు. ఇది మీ అందరు కూర్చున్నాను, మీకు అందరికీ ఇది ఉంది. ఇప్పుడు స్ట్రెస్, పరీక్షల ఒత్తిడిని జయించడం ఎలా? నన్ను చదువుతుంది లేచి. ఓ దేవుడా, నేను ఆయన వైపు ఎందుకు చూశాను, ఆయన నా వైపు ఎందుకు చూశాడు, మా చూపులు ఎందుకు కలిసినాయి?
చదువు ఒకటి చదువు గట్టిగా లేచి
చదువు,
చదువుతావా?
చదువు సార్, బాగా చదువు. నువ్వు వద్దు అన్నిటికీ, నువ్వు నాలాగే నోరేసుకుని నువ్వు లేరా, చదువు, భయపడద్దు. This is the right opportunity. చేతులు తీసే ఫ్రీగా ఉండు, చదువునా, చేతులు వదిలే, చక్కగా చదవండి.
క్లిష్ట క్లిష్ట పరిస్థితి వలన కలిగే ఆందోళన ఆందోళన లేదా ఆందోళన లేదా మానసిక ఒత్తిడి.
నాన్న నెక్స్ట్ డిస్టర్బ్ చేయకు.
ఇది సహజమైన మానవ ప్రతిస్పందన.
కాదు, ఏంటి ఏమన్నావు మళ్ళీ చదువు అది?
ఆందోళన.
కాదు తల్లి, నువ్వు చదివిన లైన్ చదువు. ఇది సహజమైన
ఇది సహజమైన మానవ ప్రతిస్పందన.
మనుషుల్లో సహజంగా ఉంటుందంట, నేను చెప్పట్లే, సైకాలజిస్టులు చెప్పారు రీసెర్చ్ చేసి. ఒత్తిడి లేక ఆందోళన, ఒత్తిడి లేక స్ట్రెస్ అనేది సహజంగా మానవులలో కలిగే ప్రతిస్పందన, రియాక్షన్ ఫర్ యాక్షన్. నీ జరిగే చర్యకి నీలో జరిగే ప్రతిచర్య అది. నెక్స్ట్,
ఇది మన జీవితంలో సవాలు మరియు బెదిరింపులను పరిష్కరించడానికి మనల్ని ప్రేరేపిస్తుంది.
it will provoke you to reach your goals, to reach your aims. Target reach అవ్వాలంటే ఇది ఒకటి ఉండాలి.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్థాయిలో ఒత్తిడిని అనుభవిస్తారు.
కంపల్సరీ. సార్ బాబురావు సార్కి టెన్షన్ ఉంది, ఈ మేడంకి టెన్షన్ ఉంది, సోషల్ సార్కి టెన్షన్ ఉంది, ఇంగ్లీష్ సార్కి టెన్షన్ ఉంది, నాకు కూడా టెన్షన్ ఉంది. ఎందుకంటే మా మా బుద్ధి మనవరాలిని ఒంట్లో బాగాలే పన్నెండింటికి రమ్మని చెప్పింది నా కూతురు.
సార్ ఇంగ్లీష్.
పన్నెండింటికి తీసుకెళ్ళా డాక్టర్ హరి దగ్గరికి, టెన్షన్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. నేను దాన్ని సాల్వ్ చేయాలంటే ఇక్కడ సెషన్ కంప్లీట్ చేయాలి. ఇక్కడ సెషన్ కంప్లీట్.